SRK news కు స్వాగతం. Guntur పట్టాభిపురంలోని గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ నిర్మాణం నిబంధనలకు విరుద్ధంగా జరుగుతుందని పొన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ ఆరోపించారు. Guntur క్యాంపు కార్యాలయంలో శనివారం ధూళిపాళ్ల మీడియాతో మాట్లాడారు. పొన్నూరు నియోజకవర్గ Ycp అభ్యర్థి అంబటి మురళి ఈ నిర్మాణాలను చేపడుతున్నారని చెప్పారు. ఒక విధంగా అనుమతులు తీసుకుని మరో విధంగా నిర్మాణం చేస్తున్నారని చెప్పారు. అధికారులు తక్షణమే స్పందించి నిర్మాణాలు నిలిపివేయాలని, లేని పక్షంలో న్యాయస్థానాన్ని ఆశ్రయించి చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన అంబటి మురళీకృష్ణ Guntur నడిబొడ్డులో గ్రీన్ గ్రేజ్ అనే అపార్ట్మెంట్స్, హైరైజ్ అపార్ట్మెంట్స్ కడుతున్నాడు. ఆయన వందలాది మంది వినియోగదారుల యొక్క ప్రయోజనాలకి భంగం కలిగే విధంగా సరైన అనుమతులు లేకుండా గత ప్రభుత్వం తమ చెప్పు చేతల్లో ఉందని చెప్పి అడ్డగోలు నిర్మాణాలు, వాటిని వినియోగదారులకి మభ్యపెట్టి అమ్మటం అనేది Guntur నడిబొడ్డులో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే 2015లో 2 సెల్లార్లు 5 ఫ్లోర్ల కోసం మొదటిసారి ఆ బిల్డింగ్ కోసం అనుమతి తీసుకున్నారు 2015లో. అలాగే 2017లో 15 ఫ్లోర్లు 2 సెల్లార్లు ఒక స్టిల్ట్ కోసం పర్మిషన్ కోసం అప్లై చేయడం జరిగింది రివైజ్డ్ ప్లాన్ కోసం. ఇవాళ 2024 ఈ రోజు వరకు కూడా ఆ రివైజ్డ్ ప్లాన్కి అనుమతి లేదు, ఈ రోజు వరకు కూడా. దానిలో ఆయన 3 బ్లాకులు ప్రపోజ్ చేసి దాదాపు 15 లక్షల స్క్వేర్ ఫీట్ నిర్మాణానికి పనులు శ్రీకారం చుట్టారు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వెనకాల రైల్వే ట్రాక్ వెళ్తూ ఉంది. రైల్వే ట్రాక్ నుంచి వాళ్ళు మొదట ఏదైతే 2 సెల్లార్లు 5 ఫ్లోర్ల కోసం రైల్వే కోసం ఎన్ఓసి తీసుకున్నప్పుడు రైల్వే వాళ్ళు ఎన్ఓసి ఎలా ఇచ్చారంటే రైల్వే ట్రాక్ నుంచి 75 అడుగుల దూరం వదిలిపెట్టి కట్టమని చెప్పారు. అది దేనికి? 2 సెల్లార్లు 5 ఫ్లోర్లకి 2015లో. ఇవాళ అది 15 ఫ్లోర్లు అయింది. 15 ఫ్లోర్లు అయితే దానికి ఇంతవరకు రివైజ్డ్ ఎన్ఓసి అనేది రైల్వే నుంచి లేదు. రైల్వే ఎన్ఓసి ప్రకారం 75 అడుగుల దూరం రైల్వే ట్రాక్ నుంచి వదిలిపెట్టి కట్టడానికి ఎన్ఓసి ఇస్తే ఆయన కార్పొరేషన్లో కేవలం 39 అడుగులు సెట్ బ్యాక్ మాత్రమే వదిలి కట్టినట్టు మాకున్న సమాచారం. దానిలో రైల్వే ఎన్ఓసిలో స్పష్టంగా చెప్పారు, అనుమతులకు విరుద్ధంగా గనక మీరు కడితే ఎన్ఓసి క్యాన్సిల్ చేస్తామని చెప్పి. అదేవిధంగా కార్పొరేషన్ అధికారులు గత 5 సంవత్సరాల్లో వైకాపా ప్రభుత్వం ఉంది, కార్పొరేషన్ అధికారులు అందరూ కూడా ఆయనకి అడుగులు మడుగులు వచ్చారనేది స్పష్టమవుతా ఉంది. రైల్వే ఎన్ఓసికి భిన్నంగా నిర్మాణాలు ఎలా చేశారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. స్పష్టమైన ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఏ విధంగా అంబటి మురళీకృష్ణ ఈ ప్రాజెక్టులో అనుమతులు లేకుండా కట్టాల్సిన ప్రభుత్వ విభాగాలకు డబ్బులు కట్టకుండా గత 5 సంవత్సరాల కాలంలో ఇవాళ వరకు కూడా కడతా ఉన్నారు. అంటే మున్సిపల్ అధికారులు కానీ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ కానీ కళ్ళు మూసుకున్నారు. ఇవాళ కూడా ఫైల్లో వాళ్ళ దగ్గర పూర్తి సమాచారం ఉంది. రైల్వే వాళ్ళు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారనేది ఉంది, ఎంత దూరం వదిలిపెట్టి కట్టాలనేది ఉంది.
రైల్వే వాళ్ళకు ఒక ప్లాన్ ఇస్తారు, కార్పొరేషన్ వాళ్ళకు ఒక ప్లాన్ ఇస్తారు. ఇది ఎలా సాధ్యం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రైల్వే ఎన్ఓసి కావాలన్నప్పుడేమో ఒక ప్లాన్ ఇస్తారు, కార్పొరేషన్ అనుమతి కావాలన్నప్పుడు ఇంకో ప్లాన్ ఇస్తారు. అధికారం కోల్పోయినా, వైకాపా ప్రభుత్వం పోయినా ఇవాళ వరకు కూడా అక్కడ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. అంటే కార్పొరేషన్ అధికారులు కళ్ళు మూసుకున్నారనేది స్పష్టమవుతా ఉంది. రెండోది, ఏదైతే బజరంగ్ జూట్ మిల్లుకు సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో వాళ్ళు కట్టే 5 ఎకరాల 95 సెంట్ల అపార్ట్మెంట్ల కోసం పర్మిషన్ పెట్టారో దానికి ఆ 11 ఎకరాల్లో ఎక్కడ కడుతున్నాం అనేది ఇంతవరకు సబ్ డివిజన్ కూడా కాల. దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అక్రమ నిర్మాణాలే విజయవాడ వాసుల పాలిట వరదల రూపంలో శాపంగా మారాయని జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు అన్నారు. జీఎంసీ కార్యాలయంలో శనివారం శ్రీనివాసులు మాట్లాడారు. జీఎంసీ పారిశుద్ధ్య విభాగం, ఇంజనీరింగ్ విభాగం అధికారులు 12 రోజుల పాటు విజయవాడ వరద సహాయక చర్యలలో విస్తృతంగా పాల్గొన్నారని చెప్పారు. వరద ప్రభావం తగ్గుతున్న కొద్దీ సమస్యలు బయటకు కనిపించాయని చెప్పారు. మన జిల్లా నుండి కూడా విరివిగా వరద బాధితులకు సహాయం అందిందని చెప్పారు. విజయవాడ కష్టాలు మన నగరానికి రాకుండా చూడాలనే ఉద్దేశంతో ఆక్రమణలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు స్పష్టం చేశారు.
యాక్చువల్గా ఒక 2-3 ఇంపార్టెంట్ ఇష్యూస్ షేర్ చేసుకోవడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలవటం జరిగింది. దానిలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మన Guntur మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి శానిటరీ సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది, టౌన్ ప్లానింగ్ సిబ్బంది వీళ్ళందరూ కూడా గత 12 రోజుల నుంచి విజయవాడలో వచ్చినటువంటి ఫ్లడ్స్లో మరి అక్కడ డిప్లాయ్ చేయబడ్డారు, అక్కడ వర్క్ చేశారు. అక్కడ మేజర్ రోలు మనకంటే Guntur దగ్గర కాబట్టి విజయవాడకి అక్కడ ఉన్నటువంటి వర్క్స్ విషయంలో కానీ అవన్నీ కూడా మనం మేజర్ రోల్ ప్లే చేయటం జరిగింది. అదే మాదిరిగా ఇక్కడ నుంచి గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారి ఆదేశాలు, అట్లనే గౌరవ డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారి యొక్క ఆదేశాల మేరకు ప్రతిరోజు కూడా మనము Guntur నుంచి 1 లక్ష మందికి ఉదయం బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం లంచ్, డిన్నర్, ఫుడ్ పంపించడం జరిగింది. అట్లాగే 1,00,000 మందికి వాటర్ బాటిల్స్ పంపించడం జరిగింది. 1,00,000 మందికి మిల్క్, సంగం డైరీ నుంచి మిల్క్ పంపించడం జరిగింది. అట్లనే బిస్కెట్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా దాదాపు 10 రోజుల పాటు అక్కడ పంపించడం జరిగింది. సో ఏదేమైనా కూడా విజయవాడలో నేను 62వ డివిజన్కి శానిటేషన్ సంబంధించి ఒక స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేశారు. ఈ 12 రోజులు కూడా అక్కడే ఉండటం జరిగింది. సో అక్కడ చూసిన తర్వాత ఆ ఫ్లడ్ ఏదైతే ఉందో ఆ ఫ్లడ్ అనుకోకుండా వచ్చినటువంటి బుడమేరు తెగి వచ్చింది కాబట్టి మరి ప్రభుత్వ పరంగా ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన మరి కలెక్టరేట్, విజయవాడ కలెక్టరేట్లోనే ఉండి బస్సులోనే ఈ అన్ని రోజులు కూడా వారు స్వయంగా పర్యవేక్షణ చేశారు. వారి ఆధ్వర్యంలో మరి సెక్రటేరియట్లో ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్సు, తర్వాత హెచ్ఓడిసు, కలెక్టర్సు, చాలామంది ఐఏఎస్ ఆఫీసర్స్ అక్కడ వర్క్ చేశారు. సో ఏదేమైనా కూడా మరి మంచి టీం వర్క్ జరిగింది. అక్కడి నుంచి ప్రజలందరూ కూడా ఎక్కడ అంటే ఏదో ఇనిషియల్గా జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్ వలన కొంతమంది ఏదో చనిపోయారు, కొంత తక్కువ మంది. తర్వాత తీసుకున్నటువంటి కేర్ వలన ప్రాణ నష్టం ఎక్కడా జరగలేదు. నేను 62 వార్డులో కూడా వర్క్ చేశాను. 62 వార్డులో ఎక్కడ ప్రాణ నష్టం లేదు. అయితే ఎందుకు చెప్తున్నానంటే 62 వార్డులో నేను చూస్తున్న దాన్ని బట్టి బుడమేరు నుంచి వచ్చినటువంటి ఫ్లడ్ వాటర్ రావటంతో పాటు అక్కడ మెయిన్గా డ్రైన్స్ మేజర్ డ్రైన్స్ ఇవన్నీ కూడా బ్లాక్ అయిపోయినాయి. బ్లాక్ అయిపోయి ఎంక్రోచ్మెంట్స్, ఎక్కడ వాటర్ వెళ్ళకుండా అన్నీ ఎంక్రోచ్మెంట్స్, మేజర్ డ్రైన్స్ అన్నీ బ్లాక్ అయిపోవటం, లోపల ఇంటర్నల్గా ఉన్నటువంటి రోడ్స్ నుంచి అట్లానే ఇంటర్నల్ డ్రైన్స్ నుంచి వచ్చే వాటరు ఈ మేజర్ డ్రైన్స్లోకి రాకపోవటం, తద్వారా మరి చాలా ఇళ్ళల్లో వాటరు ఎక్కువగా నిలిచిపోయింది. సో మాకు ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు వాటర్ ఉన్నప్పుడు మాకు అర్థం కాలే, అంటే అంతా వాటరే. తర్వాత వాటర్ తగ్గే కొద్దీ మాకు ఎక్కడ లోపం ఉందనేది తెలిసింది. అందుకని మేము నూజివీడు రోడ్డు ఒక 5 కిలోమీటర్లు నేను స్వయంగా కూర్చొని 5 కిలోమీటర్లు మేజర్ డ్రైన్ మొత్తం కూడా ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయడం జరిగింది. ఒక 7 నుంచి 8 జేసీబీలు పెట్టి మొత్తం A to Z అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదంతా కూడా ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయటం, మేజర్ డ్రైన్స్ పైన వేసిన కవర్ అంతా కూడా రిమూవ్ చేసి ఆ సిల్ట్ మొత్తం తీసేస్తే అప్పుడు ఇంటర్నల్ రోడ్స్లో ఉన్నటువంటి, ఇంటర్నల్ డ్రైన్స్లో ఉన్నటువంటి, ఇళ్ళలో ఉన్నటువంటి వాటరు మేజర్ డ్రైన్స్లోకి రావటం జరిగింది. సో ఇది చూసిన తర్వాత, ఈ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత మన Guntur కార్పొరేషన్లో కూడా మొన్న కురిసిన వర్షాలప్పుడు డ్రైన్స్ చాలా వరకు రిసీవ్ చేసుకున్నా చాలా వాటరు 2 days రోడ్ల మీద మిగిలిపోయింది. అంటే అక్కడ బుడమేరు, విజయవాడలో బుడమేరు తెగి వరద వచ్చిందే కానీ బట్ అక్కడ కురిసిన వర్షం మన దగ్గర కురిసిన వర్షం సమానమే. మనకెందుకు వరద రాలేదంటే ఓన్లీ వర్షపు నీరుతో మనం పోయాము, అక్కడ వరద వచ్చింది కాబట్టి దానిలో చిక్కుకున్నారు. అయితే దాని అనుభవంతో Guntur కార్పొరేషన్ పరిధిలో మేజర్ డ్రైన్స్, మీడియం డ్రైన్స్ అన్నీ కూడా, అంటే జనరల్గా మీ అందరూ తెలుసు, ప్రతి సమ్మర్లో కూడా డీసిల్టేషన్ యాక్టివిటీస్ టేకప్ చేస్తారు మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్లో. అట్లనే ఈ సంవత్సరం కూడా ఇక్కడ టేకప్ చేశారు. బట్ నాకు ఇవాళ చూసిన ఇన్సిడెంట్ని బట్టి అంత అర్థవంతంగా జరగలేదేమో అనేది నాకున్న ఫీలింగ్. ఎందుకంటే ప్రతి మేజర్ డ్రైన్ కూడా సీల్తో కప్పబడి ఉంది. అంటే స్లాబ్ కానీ రాళ్ళు కానీ ఇట్లా వేసి ఎక్కడైతే కొంచెం గార్బేజ్ తీయటానికి కొన్ని పాయింట్స్ ఓపెన్గా పెట్టుకోవటం, లేకపోతే అక్కడ ఏదన్నా ఒక టెంపరీగా ఒక ఫ్రేమ్ లాంటిది వేసుకోవటం చూసాం. ఇప్పుడు అక్కడ మాత్రమే సిల్ట్ తీశారు, కానీ కిందున్న గార్బేజ్ అలానే ఉంది, సిల్ట్ అలానే ఉంది. సో అందుకని నేను ఇవాళ ఆ రోడ్డు ఓల్డ్ క్లబ్ రోడ్డుకి వెళ్ళే మార్నింగ్ విజిట్.
Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో 15 ఏళ్లుగా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులుగా విధులు నిర్వహిస్తున్న వారిని రెగ్యులర్ చేయాలని నర్సింగ్ ఉద్యోగులు విజ్ఞప్తి చేశారు. ఈ డిమాండ్తోనే శనివారం ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నర్సింగ్ ఉద్యోగులు మాట్లాడుతూ కరోనా విపత్కర సమయంలో ప్రాణాలను పణంగా పెట్టి వైద్యులతో సమానంగా విధులు నిర్వహించామని గుర్తు చేశారు. గత ప్రభుత్వం తమను పర్మనెంట్ చేస్తామని చెప్పిన హామీని నెరవేర్చలేదని, Tdp ప్రభుత్వమైనా తమను రెగ్యులర్ చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోని రద్దు చేసి ఎక్సైజ్ శాఖను పునర్వ్యవస్థీకరణ చేసిన నేపథ్యంలో శనివారం Guntur నగరంలో సంబరాలు జరిగాయి. ఈ సందర్భంగా బ్రాడీపేటలోని ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ కార్యాలయంలో ఉద్యోగులు సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు.
Thank you sir, thank you sir. CM గారు thank you sir, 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 thank you sir. CM గారు thank you sir.
DS Nagar society grounds లో వరసిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో పంచమ వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా 8వ రోజు శనివారం కమిటీ సభ్యులు భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఉత్సవ కమిటీ సభ్యులు టెంట్ హౌస్ బాబు, రాము, మహేష్, చందు, సాయి మాధవ్ తదితరులు ఈ వేడుకలలో పాల్గొన్నారు.
పరిచిత వినాయక యూత్ గురించి 5 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం, గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ అన్నదాన కార్యక్రమంలో ఇక్కడ పరిచిత వినాయక యూత్ రాంబాబు, నరేంద్ర, మహేషు, జయ వీళ్ళందరూ ఒక యూత్గా ఈ అన్నదాన కార్యక్రమం ఈ వినాయక చవితి సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
మన డిఎస్ నగర్ సొసైటీ గ్రౌండ్స్ నందు 5 సంవత్సరాల నుంచి మన యొక్క గణేష్ చవితి సందర్భంగా గణేష్ నిమజ్జన కార్యక్రమం, మహాన్నదాన కార్యక్రమం అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా గుప్తదాతలు, మామూలుగా దాతల సహకారంతో నిర్విఘ్నంగా బాగా జరుగుతూ ఉంది. నేడు 8వ రోజు సందర్భంగా స్వామివారి మహాన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. దీనికి భక్తులకి పొద్దున గణపతి హోమం, ఇప్పుడు మధ్యాహ్నం మహాన్నదాన కార్యక్రమం అందరి సహకారంతో జరుగుతూ ఉన్నది. అదేవిధంగా రేపు 9వ రోజు స్వామివారి ఉదయం అభిషేకం, మధ్యాహ్నం 3 గంటలకు స్వామివారి 9 రోజులు స్వామివారి చేతిలో ఉండి పూజలు అందుకున్న మహాలడ్డు వేలంపాట జరుగును. అదేవిధంగా సాయంత్రం నిమజ్జన కార్యక్రమం డీజే తప్పెట్లతో చేబ్రోలు కాలువకి తీసుకెళ్తున్నాం సార్.
సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ శనివారం అమరావతి త్రికుటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వేద పండితులు దేవస్థానం సాంప్రదాయాలకు అనుగుణంగా లక్ష్మీనారాయణకి స్వాగతం పలికారు. ఇందులో భాగంగా కన్నా ప్రత్యేక పూజలు చేసి రాష్ట్ర ప్రజలంతా వరద విపత్కర పరిస్థితుల నుండి బయటపడి సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. పార్టీ నాయకులు, కన్నా అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.